విద్యుత్ షాక్తో దుక్కిటెద్దు మృతి చెందిన సంఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. చిల్పూరు మండలం నష్కల్ గ్రామానికి చెందిన గుర్రాల రాజు అనే రైతు తన వ్యవసాయ పొలం వద్ద మేత కోసం వెళ్లి కరెంటు షాక్తో మృత్యువాత పడింది. వర్షాకాలంలో ఈ సంఘటనలు చాలా జరుగుతున్నాయని, ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ కంచెలు ఏర్పాటు చేయాలని విద్యుత్ శాఖ అధికారులను కోరారు.
గుర్రాల రాజు, నష్కల్, సన్నాఫ్ కుమరయ్య. ఇట్లా ఎద్దు మేసుకుంటూ మేసుకుంటూ వచ్చి ట్రాన్స్ఫార్మర్ కాడ ఎర్త్ అయి చనిపోయింది. అది ట్రాన్స్ఫార్మర్ చుట్టూ అది తీగ ఉంటే ఎద్దు అందులో పోకపోవు. ఇప్పుడు వ్యవసాయ సీజన్, పొలం ఎట్లా దున్నుకోవాలి? ప్రభుత్వం ఆదుకోగలరు.
ఎంత ఉంటుంది దాని విలువ?
లక్ష రూపాయలు ఉంటుంది.
ఉపేందర్ యాదవ్, చిల్పూరు మండల బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడిని. ఈ వర్షాకాలం సీజన్లో వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫారాల చుట్టూ సెక్యూరిటీగా ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి విద్యుత్ శాఖ. మరియు ఈ ప్రైవేటు వెంచర్లలో కూడా వాళ్ళ ట్రాన్స్ఫారాల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి రక్షణ ఏర్పాటు చేయాలి. ఇది ఎందుకంటే మేత కొరకు గొర్రెలు, మేకలు, ఎడ్లు పోతాయి కాబట్టి వాటికి హాని కలగకుండా, మళ్ళీ వ్యవసాయదారులు పక్క పొంటి పోయేటప్పుడు కూడా వాళ్ళకు కరెంట్ షాక్ కొట్టకుండా విద్యుత్ శాఖ వారు ప్రతి విలేజ్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫారానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి. దానికి కరెంట్ షాక్ కొట్టి పశువులు కానీ మనుషులు కానీ చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళు కంపల్సరీ గవర్నమెంట్ దీని మీద చర్య తీసుకొని ప్రతి విలేజ్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫారాలకు సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి. ప్రతి మా ఊరు అబ్బాయి గుర్రాల రాజు అనే అతను వ్యవసాయదారుడు, సామాన్య కుటుంబం. అతనికి నిన్ననే మొన్ననే కొద్దిగా వ్యవసాయం చేసుకోవడానికి జత ఎడ్లు కొనుక్కోవడం జరిగింది. దాని వాల్యూ లక్ష రూపాయలు ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ప్లస్ విద్యుత్ శాఖ కలిసి ఈ రైతును ఆదుకోవాలి. కంపల్సరీకి ఆర్థిక సాయం ఏర్పాటు చేయాలి. కరెంటు విద్యుత్ వారు ప్రతి విలేజ్లో ఉన్న ప్రతి ట్రాన్స్ఫారానికి సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఏ విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. ఈ రైతును ఖచ్చితంగా ఆర్థికంగా ఈ రైతును ఆదుకోవాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.